ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఏపీలో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్నారంటూ బెజవాడలో వైసీపీ ఆందోళన చేపట్టింది. ఎంఆర్ఓ కార్యాలయంలో వినతి పత్రం అందించారు ఆ పార్టీ నేతలు. అంతకుముందు నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్ను కలుస్తామని చెబుతున్నారు వైసీపీ నేతలు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపుతామని అంటున్నారు. పోలీసులు టీడీపీ కార్యకర్తలా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షుడు దేవినేని అవినాష్.
వర్ధిల్లాలి అవినాష్ అన్న నాయకత్వం. ఆపాలి ఆపాలి మెడికల్ కాలేజ్.
ఈరోజు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారులు, పోలీసులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లాగా, పచ్చకండువా కప్పుకునే కార్యకర్తల్లాగా వేలాదిగా ప్రజానికం వస్తే దారి మధ్యలో రోప్ పార్టీని పెట్టి పోలీసులతో బెదిరించి, మీరు గనక ముందుకు వస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మీ మీద కేసులు పెడతామని చెప్పని భయపెట్టే విధంగా ఈరోజు పోలీసులు ప్రవర్తిస్తున్నారు. ఈరోజు ప్రజా ఉద్యమం ఇది. ప్రజల కోసం, వాళ్ళ పిల్లలు ఎవరైతే డాక్టర్లు చదవాలని చెప్పిన కలలు కంటున్నారో వాళ్ళ కోసం చేసే ఉద్యమం ఇది. అదేవిధంగా కార్పొరేషన్ అధికారులు బ్యానర్ కట్టాము పొద్దున్నే, ఒక గంటలో బ్యానర్ తీశారు. ప్రోగ్రామ్ అయ్యేంత వరకు గారు ఎవరు ఉంచలా. అంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత భయపడుతుందో ఇదే ఉదాహరణ.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి.